జై శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri Nighasa ఛానల్కి స్వాగతం. మన్మథుడు సినిమాలో హీరోయిన్ నాగార్జున అని అడుగుతుంది కదా, ఎందుకు ఇవాళ ఆఫీస్కి రాలేదంటే ఇవాళ ఉప్మా తినాలనిపించింది అని, రేపు వస్తావా ఆఫీస్కి అంటే పెసరట్టు తినాలనుకుంటున్నా అని. అలాగా నిన్నెందుకు వీడియో పెట్టలేదు అంటే నిన్న మిరపకాయ బజ్జీలు చేసుకు తిన్నాం. ఇవాళ ఎందుకు వీడియో పెట్టలేదు అంటే పిల్లలు ఆలు బొండా అడిగారు, వాళ్ళకి చేసి పెట్టి మేం తిని శుభ్రంగా కిచెన్ క్లీన్ చేసుకుని రేపొద్దున్న వర్కింగ్ డేకి కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేసుకునేటప్పటికి ఇదిగో ఈ జామైంది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. కిచెన్ టవల్స్ అని ఈ పేపర్ టిష్యూలు ఉన్నాయి చూశారు, ఇలా డీప్ ఫ్రై చేసి ఏవైనా అట్లా ఆ టిష్యూ పేపర్ల మీద వేస్తే ఎక్సెస్ ఆయిల్ని భలే పీల్చేస్తాయనుకోండి. నేను నిజంగా టిష్యూ పేపర్ల గురించి చెప్తున్నా, వాటి ఉపయోగం గురించి. మీకెవరికైనా ఏమైనా అనిపిస్తే అది కేవలం యాదృచ్ఛికం మాత్రమే. ఇక్కడేమో జొమాటోలు స్విగ్గీలు ఉండవాయే. ఒకవేళ డోర్ డాష్కి ఇచ్చినా రెస్టారెంట్కి వెళ్ళినా సగం నెల జీతం ఇచ్చుకోవాలి. పోనీ ఏమైనా ఆనందపడతారా అంటే పిల్లలు రెస్టారెంట్ food అనగానే మొహాలు మార్చేసుకుంటారు. నేనే వండి పెట్టాలి. కాసేపు వాళ్ళ చేత బతిమాలిచ్చుకుని టక్కుమని లేచి అలా వంటింట్లోకి వెళ్ళి చకచక అలా వండి పెట్టేస్తే పిల్లలు ఆనందంగా తినేస్తే అదో ఆనందం. చాలా రోజుల తర్వాత చేసిన రుచి మాత్రం అద్దుర్స్ అనుకోండి. మీరేం చేసుకున్నారు స్పెషల్స్ ఈ వీకెండ్? నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సరదాగా ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.